ఇదిగో బావ మజ్జిగ.
ఏడు తెచ్చావు కుమారి?
మజ్జిగ. ఇదే తవ్వారా?
ఏటి కుమారి తవ్వద్దేటి? పొద్దున్న వచ్చానా?
ఏ ఎంత తవ్వినట్టుంది.
ఎంత తవ్వానంటే నడుము మీద బలం ఇది. తవ్వి చూడు తెలుస్తుంది.
మరి ఇంటికాడ పనులు ఎవరు చేస్తారు అయితే?
అలాగంటావా?
పిల్లకి క్యారేజ్ గట్రా.
మరి అది కరెక్టే, కానీ అక్కడ పనులు అక్కడే చేయాలి, ఇక్కడ పనులు ఇక్కడే చేయాలి.
మరి అందుకే.
మరి ఇవన్నీ పారతం తీయాలంటే బాగా ఇగో ఇవన్నీ నువ్వు అక్కడి నుంచి ఇవన్నీ తవ్వాను కుమారి. నువ్వు వచ్చి ఏం చేస్తావు అనుకో, నేను మొత్తం అయితే దులిపేశాను. మొత్తం దులిపేశాను అంటే మొత్తం తవ్వేశాను. నువ్వేమో వచ్చేసి దులిపేయడమే, అర్థమైందా? ఇదంతా మాత్రం నీట్ చేసి ఇస్తే మొక్కలకి చీడపీడలు లేకుండా మంచిగా ఉంటుంది. హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ P Balaji ని. ఫస్ట్ టైం మన వీడియో చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి దయచేసి. మీ లైక్ అనేది అయితే మనకి మోర్ మోర్ సపోర్ట్ ఉంటుందండి. మీ సపోర్ట్ అన్నది మాకు ఎట్టి పరిస్థితుల్లో కావాలండి. అలాగే పాత మిత్రులు కూడాను లైక్లు చేయాలి దయచేసి. లైక్లు అయితే బాగానే వస్తున్నాయి, కామెంట్లు కూడా వస్తున్నాయి. ఇంకా మాకు ముందుకు నడిపిస్తారని నేనైతే ఆశిస్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఈరోజు మనం చేసే వీడియో ఏంటంటే, ఇదిగోండి పొద్దున్నే వచ్చానండి నేను. ఇదిగోండి ఇవన్నీ తవ్వాను చూడండి. ఇదిగోండి ఇదిగోండి. ఇప్పుడు కూలీలు పెట్టామంటే మరి కూలి వేస్ట్ కదండి, ఖాళీగా ఉన్నాము. కుమారి నేనైతే ఇలా చేస్తాను, నేనైతే తవ్వేశాను. కుమారి ఏమొచ్చేసి ఇలా దులిపేసి కుప్పలు కుప్పలు వేస్తుంది అనుకో బాగుంటుంది, అంటే ఎండిపోతుంది చూడు, ఎండ కూడా బాగా వస్తుంది. అందుకని చెప్పేసి ఈరోజు వీడియో అయితే ఇదండి. అది ఇదో ఇంత చెప్పావు కానీ మజ్జిగ తెచ్చి పెట్టేసాం, మరి అన్నమే తేలేదు. తర్వాత తెస్తావా?
తర్వాత తెస్తాను.
సరేలే అన్నం తీసుకొచ్చే కుమారి తర్వాత. ఇది తీస్తే ఏంటంటే గుండె కష్టం బాగుంటుంది కుమారి. చూడు చెమటలు మొత్తం అసలు ఎక్కడ
మరి ఎండ ఎక్కితే చెమట రాకండి మరి.
ఎండ ఇప్పుడు వచ్చింది కుమారి. పొద్దున్నే ఎంతకు వచ్చాను చెప్పు? ఇలా బ్రష్ చేసి వచ్చేసానా అప్పటి నుంచి రాబట్టి ఇవన్నీ సరే నువ్వు పని చెయ్యు, ఇవన్నీ నువ్వు దులిపేసాయి. ఏంటి ఒక ఆట దులిపేసిన తర్వాత గంట అయిన తర్వాత అన్నం తీసుకొని వద్దు దాన్ని, సరేనా?
అలాగా అలా దులిపిలే, ఎండ ఎక్కుతుంది కదా, ఎక్కడో ఉన్న దగ్గర గడ్డి కరపలు అంతాను అవి ఎండిపోతాయి. ఓ, అలా చాలు, ఎక్సలెంట్. ఏదైనా కొత్త గుడ్డి వచ్చినాక దుల్లగొట్టి దూపం పెట్టేతన్నావు కుమారి.
మన పని మనకేమో.
అయినా ఏదైనా కానీ ఏదైనా చెప్పకు. మీ నాన్నలు వీడియోలు చూసి మళ్ళీ కామెంట్లు పెడుతున్నారు. అది మీ అన్నయ్యలు. ఆ కుమారి చాలా సూపర్గా చేస్తుంది అని చెప్పి సూపర్ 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 అట మన మీ బామ్మర్ది చెప్తాండు. అదే మా బామ్మర్ది.
మా బామ్మ.
మీ బామ్మర్ది కాదు, సారీ కుమారి, మా బామ్మర్ది. సూపర్ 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 అట.
మరి కష్టపడిందే కష్టపడి తిరగ.
ఆ?
మా అమ్మ ఇంటికాడ కష్టపడలేదు కదా.
ఆహా, మీ అమ్మాళ్ళ ఇంటికాడ కష్టపడలేదా? ఆ?
లేదు.
అవునా? ఏటి చేసేదానివి కుమారి?
ఇంటికాడ ఉండేదాన్ని.
మీ అమ్మాళ్ళ ఇంటికాడ ఏటి చేసేదానివి?
మా అమ్మల గుడ్డి పొలం ఏటి లేవు.
మీ అమ్మాలకి గుడ్లు పొలంలు ఏటి లేవు, అంతేనా? ఖాళీ నరసన్నపేటలోనే పని చేసుకోవడమే.
ఎంత కష్టం మీద బతకడం.
అంతేనంటావా? అది అలా దులిపేసి అక్కడక్కడ కుప్పలేసి కుమారి, అలా కుప్పలేసి ఇవన్నీ తీసి. ఈరోజు ఎవరో సార్లు వస్తారంట కదా.
వస్తారా?
ఆ.
నీకు ఫోన్ చేశాడా?
ఫీల్డ్ అసిస్టెంట్ మురళి ఫోన్ చేశాడు, ఎవరో సార్ వస్తారంట, ఉండు బాలాజీ అని చెప్పాడు. ఆయన అందులోనే ఉంటాం, గడ్డి గట్ట తీస్తాం, ఫోన్ చేశాడు అనమాట. ఇప్పుడే కాస్త అయిపోయింది, అరగంట అయింది చేశాడు. ఆయన అందులోనే ఉంటాంలే, పర్వాలేదు నువ్వు రా, ఇంకెక్కడికి వెళ్ళిపోవాలా, మొత్తం అన్ సీజన్ పోనీ కాయ కాస్త వస్తుంది, పోనీ అమ్మడానికి వెళ్తామా, ఇంకే లేదు, ఇంక అక్కడే ఉంటాం, నువ్వు రా నాయనా అని చెప్పా. చెప్తే అలాగే అలాగే బాలాజీ అని అంటాండు.
ఒక దగ్గర తవ్వే తవ్వలేదు నిండరు.
అదేలే, ఆ గడ్డి వెళ్ళి దాని మీద పడిపోద్ది. పోనీలే, అలా తీసేలే, ఎక్కడి వరకు మనం తవ్వామో అలా తీసే. ఎక్కడో ఉండిపోయింది అనుకో, మళ్ళీ పుడుతుంది కదా, అప్పుడు మళ్ళీ తవ్వుకోవచ్చు. ఇది ఇవన్నీ తట్టమంత ఎత్తేయాలి మరి తర్వాత కాస్త కొంచెం వాడిన తర్వాత, బాగా వాడిన తర్వాత గడ్డి తట్టమంతను మోసి అలా గట్టు సైడ్ అటు సైడ్ పడేయాలి. ఎక్కిందే తీయలే, ఎక్కింది వద్దు, ఎందుకు వచ్చింది.
ఒక దగ్గర.
సరే, నేను తవ్వుతానైతే.
మొక్క చిన్న దశలోనే ఇవన్నీ గడ్లు గట్ట ఉన్నాయనుకో, దీనికి పడే చీడపీడలు అన్నీ దీనికి ఎక్కిపోతాయి. అర్థమైందా? అందుకనే మనం క్లియర్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు. కుమారి, ఓయ్ కుమారి, వెళ్ళి భోజనం తీసుకురా. చాలా తీసావు నువ్వు కూడా, నేను కూడా బాగానే తవ్వాను. మంచిగా నీట్గా తీసావు కుమారి ఇవన్నీ కుప్పలన్నీ నిన్ను.
నీలా మా పని రావాలా?
ఏముందిలే కుమారి, ఎద్దు లాంటిదే ఫస్ట్ ఫస్ట్, ఎద్దు లాంటిదే ఫస్ట్ ఫస్ట్ ఏటది పూజ చేస్తే అటు ఇటు తిరుగుతుంది కుమారి. అలాంటిది మనిషి చెప్తే వినుకుంటుంది కదా. నాలా పని రావాలంటే నేను కూడా ఇటు పెద్దగా నేర్చుకోలేదు, నేను మిషన్ గిషన్ నేర్చుకున్నాను. నువ్వు ఎద్దువని అనట్లే,
నేను ఎద్దున అనుకుంటాను.
అలాగని కాదు కుమారి. వెళ్ళు భోజనం తీసుకొని వచ్చే వెళ్ళు, సరేనా? రోకల బళ్ళు చూడు కుమారి ఎన్నో. భూసారం బాగుంది కాబట్టి మనకి ఈ రోకల బళ్ళు అన్నీ నీట్గా మన చేలో ఉన్నాయి. దీన్ని గాబు మందు గట్ట వేస్తే చచ్చిపోతాయి ఇవి. చూసావా? ఏ కుప్పలో భూసారం ఉంటేనే ఇవన్నీ.
బావా.
ఏం కుమారి?
ఇగో అన్నం తెచ్చా.
తెచ్చావా? అక్కడ పెట్టు. కడుక్కోవడానికి అయితే తాగడానికి అయితే తెచ్చావు. నా చేతులన్నీ గలీజుకున్నాయి. పని చేద్దాం, అక్కడికి వెళ్ళి కడుక్కొని వస్తాను. అక్కడ యాతం డబ్బా ఉందా లేదో కుమారి?
ఉంది బావ.
ఉందా?
ఉందా? డబ్బా ఉంది. బాగానే తీస్తున్నావు కుమారి, చాలా బాగా తీస్తున్నావు. నాకన్నా నువ్వే బాగా తీస్తావు. కడిగే, అది కడిగే ముందు ప్లేట్ కడిగి. పద కుమారి.
కూర్చోండి బాబా.
నువ్వు తిన్నావా?
తినేసాను.
తినేసావా? ఏ కూర కుమారి?
అంగారకాయ.
కాకరకాయ ఏటి?
అంగారకాయ.
అంగారకాయ. పాపకి అల్లరి పెట్టింది ఏటి? ఆ? పొద్దున్న టీ వచ్చేసి పరిగెట్టి వెళ్ళిపోయా.
నేనే త్వరగా రమ్మన్నాను, లేట్ అయిపోతుంది.
ఆ, ముద్దు పెట్టేసింది, జమ్మని వెళ్ళిపోయా. నానా సరిపోతులేయ్యే అని చెప్పేసి నాకు ఇచ్చేసి పరిగెట్టి వెళ్ళిపోయా. ఇదేంటిది?
శనగపప్పు.
శనగపప్ప. అట్టుండిలే. ఏటిది?
చారు.
చారా? ఎందుకు మరి ఇవన్నీ తెచ్చావు?
ఆ పాప.
ఆ అప్పడాలు ఎందుకు తెచ్చావు? ఆ పాప కోసం పెట్టావేటి? ఆ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ బాగానే తోడుతున్నావే మన ఏత నీళ్ళు.
నాకు ఎలాగో చెప్పినారు, నేర్చుకున్నాను.
తినేసావు కదా నువ్వు? శివ. అమ్మ?
అమ్మ తినేసింది. తినేసింది.
చారులో ఉప్పు తక్కువ కుమారి.
చూడలేను ఇంకా. నేను మామూలుగా మజ్జిగన్నం తినేసా.
నువ్వు మజ్జిగ తిన్నావా? చారులో ఉప్పు తక్కువ.
అంగారకాయ కూర బాగుంది కుమారి, చాలా బాగుంది. కొత్త జామ తోటలో ఫస్ట్ టైం కుమారి తినేది. నేను ఇక్కడ నుంచి ఇక దీంట్లోనే ఉంటాం కాబట్టి ఆటోమేటిక్గా ఇంకా ఇక్కడే తినడం అవుతుంది. కుమారి, పద, వెళ్ళిపోదాం పద. ఈ గడ్డి ఎండిపోతుంది, మనం ఎండమా? ఇవి తీసినవి మన మాడిపోతుంది, అలాగుంది ఎండ. ఆ? పద, వెళ్ళిపోదాం పద. సామాన్లు ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ బాటిల్ గట్ట తీసి, అక్కడెక్కడ ఉన్నాయి బాటిల్ అలాగా మజ్జిగ తీసుకొచ్చావు, అది ఏంటంటారు జగ్గు, ఇంకో బాటిల్ తీసుకెళ్ళే. ఇదండి ఈరోజైతే వీడియో. ఇంకా ఉంది ఇగోండి, మనం ఇంతవరకు అయితే తీసాము. ఇంక ఇవి దులపడానికి ఉన్నాయండి, తీయలేకపోతున్నాం అసలు. చెమటలు అయితే విపరీతంగా అయితే ఎక్కుతుంది, చేయలేకపోతున్నాం. మార్నింగ్ అయితే నేను చాలా ఇంచుమించుగా నేను 5:30కు వచ్చేసానండి. అప్పటి నుంచి ఇప్పుడు ఇంచుమించు 12 అవుతుంది. ఇగోండి, ఇక్కడ నుంచి ఇంక ఇది ఉంది, ఇది మళ్ళీ తీయాలి. చూడండి, ఇందులో జామ మొక్కలు ఏవో, మామూలు కలుపు మొక్కలు ఏవో, ఏటో అర్థం అవ్వట్లేదు. ఇక్కడ నుంచి ఇవి చూడండి ఎంత బాగున్నాయో, ఎంత మంచిగా కనిపిస్తున్నాయో లైన్కి లైను. అందుకనండి ఇవన్నీ తీయడం. ఏదైనా మొక్క వేసేసినామంటే కాదండి, మొక్క దాన్ని సంరక్షణ చేసిన దాంట్లోనే ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. అందరికీ నమస్కారం, ఉంటాను, బాయ్.